గ్రామ దేవతల ఆశీస్సులతో ప్రజలు సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతో బేతికల్ గ్రామం ఉండాలని బొడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొన్న ప్రణవ్ బాబు అన్నారు. వీణవంక మండల పరిధిలోని బేతికల్ గ్రామంలో జరుగుతున్న భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి సహిత పోచమ్మ తల్లుల విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలోని శివాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఊరిని కంటికి రెప్పలా కాపాడుకునే గ్రామ దేవతల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమ పూజలో పాల్గొనడం సంతోషం కలిగించిందని, గ్రామంలోని ప్రజలందరూ పండగకు రావటం వలన గ్రామమంతా సందడిగా ఉందని అన్నారు. శ్రమ తీసుకుని ఇంతటి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్న కమిటీ సభ్యులను అభినందించారు. ప్రతిష్ఠ మహోత్సవానికి తన వంతు సహకారాన్ని ఆలయ కమిటీ సభ్యులకు అందజేశారు. కార్యక్రమంలో బేతికల్ గ్రామ శాఖ కాంగ్రెస్ నాయకులు, వీణవంక మండల నాయకులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వైద్య లక్ష రెండు వేల
రాంగోపాల్
ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్షాఖ్య చతుర్విధ బల పురుషార్థ బల సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ బల సిద్ధ్యర్థం ఆనుకూల్యతా సిద్ధ్యర్థం ధన ధన కనక వస్తు వాహనాది అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం రాజముఖే రాజద్వారే దిగ్విజయతా ప్రాప్త్యర్థం శ్రీ భూలక్ష్మీ మహాలక్ష్మి నాభిశిలా సహిత పోచమ్మదేవ్యాః పరిపూర్ణ కృపా కటాక్ష.
ప్రవీణ్ గారు, సుప్పరి శ్రీనివాస్ అయ్యగారు తొందరగా అనేయాలి.
ఓం యాతే అగ్నే.
లక్ష్మీ మాయికి జై లక్ష్మీ. పూర్ణాహుతి కార్యక్రమం చేస్తున్నారు. అందరూ కూడా మనసులో శ్రీమాత్రే నమః చూసి నమస్కారం చేసుకున్నారు కదా, మనసులో శ్రీమాత్రే అనే నామాన్ని చెప్తూ ఉండండి. ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశ ఆద్యాని గృహీత్వా సప్తదే అగ్నే సమిద సప్త జిహ్వా సప్త ఋషయ సప్తద
చాలా చాలా గొప్ప కార్యక్రమం ఇది. ఎందుకంటే మహాలక్ష్మి మనం ప్రతిస్తున్నామంటే మన ఇంట్లో సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలు రావాలి అని అమ్మవారు మనం దీవిస్తారు. మరి భూలక్ష్మి అంటే ఇక్కడ పంట పొలాలు, రైతులందరూ మంచిగా మూడు పంటలు బ్రహ్మాండంగా వారు సంతోషంగా ఉండాలని ఆ అమ్మవారు మనం దీవించాలి. మన బొడ్రాయి బొడ్రాయి ఎందుకంటే మన ఊరికి ఎటువంటి చెడు కలగద్దు, హాని కలగద్దని మనం బొడ్రాయి ముందు మనం స్థాపించుకుంటాం. సో ఖచ్చితంగా ఏదైతే ఈ కార్యక్రమం చేస్తుండ్రో ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి. మా ఊర్లో ఇది గత సంవత్సరం పెట్టిండ్రు. మా హైవే పైన ఉంటుంది మా ఊరు. ఎప్పుడు యాక్సిడెంట్ జరుగుడు, సంవత్సరంలో రెండు మూడు అనుకోకుండా చనిపోవడాలు జరుగుతున్నాయి మా ఊర్లో. అయ్యగారు కూడా ఎప్పుడు ఎందుకు ఇట్లా జరుగుతుంది అని అడిగితే, లేదు మీరు ఈ కార్యక్రమం చేసుకోండి, తప్పకుండా మీకు అన్ని మంచి జరుగుతుందని చెప్తే మేమే దగ్గరుండి చేసిన తర్వాత మీ నంబరు ఇప్పుడు గత ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది. ఒక్కోళ్ళు కూడా యాక్సిడెంట్ కానివ్వండి, హఠాత్తు మరణాలు జరగదు. సో అంత పవర్ఫుల్ ఇప్పుడు మీరు ఏదైతే కార్యక్రమం చేసుకుంటుందో. అది కాకుండా ఇప్పుడు మీరు చూడొచ్చు, వేదికలో ఇంతమంది ఒకసారి ఎప్పుడు మనం ఒక డ్యూటీకి కానీ ఒక ఒక కాడికి ఇంత.
ఓం సంగమేవ యద్ధమే ప్రయంగమే.